అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం మునగపాక మండలం నాగులాపల్లి అండి. నా పేరు ఎల్లప్ప వెంకట భాస్కరరావు, నాగులాపల్లి పిఎస్సిఎస్ చైర్మన్. నేను ఈరోజు మా ప్రీతమ నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పదవి బాధ్యత అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా పదవి ఇచ్చిన తరువాత ఏ ఒక్క పార్టీ కానీ వారి అందరితో కలిపి కూర్చొని ఆ పదవిని ఎలా నిర్వహి నిర్వర్తించాలి అనేటువంటి విషయాల మీద మాట్లాడడం జరగలేదు. మా ప్రీతమ నాయకులు మాత్రం ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఈ పదవులని పదవులను ఇవ్వటం, ఈ పదవి తాలూకా బాధ్యత. ముఖ్యంగా ఇప్పుడు లోపల ఏమిటి మాట్లాడారంటే, మీకు ఒక పదవి ఇచ్చాం, ఆ పదవి మీద పూర్తిగా మీరు అవగాహన పెంచుకోవాలి. ఆ అవగాహన పెంచుకున్న తర్వాత పూర్తిగా ఆ పదవితోని మీరు ప్రజలకు ఎటువంటి సహాయం చేయగలరో పూర్తిగా వాళ్ళకి చెయ్యాలి. అలా చేసిన రోజునే నేను మీకు పదవి ఇచ్చినందుకు పూర్తిగా దాని యొక్క సఫలీకృతం అవుతుందని చేసానని చెప్పడం జరిగింది. అది అంతేకాకుండా ఈ మధ్య కాలంలోనే పిఠాపురంలోని కూడా గ్రామ స్థాయిలో జనసై జన సేన పార్టీకి కష్టపడిన కార్యకర్తలందరినీ కూడా, అంటే ఆ ఆ నియోజకవర్గంలోని పెద్ద పెద్ద నాయకులు చెప్తే పదవులు కాకుండా క్రియాశీలక సభ్యత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ కలిపి కూర్చొని మాకు ఈ గ్రామంలో ఈ వ్యక్తి అయితే ప్రజలకు సేవ చేయగలడు అని చెప్పేసి ఎన్నుకోవటం, మండలంలోని కూడా మండలంలో గ్రామ స్థాయిని ఎన్నుకున్న వ్యక్తులందరూ కలిపి మళ్ళీ మండల స్థాయి నాయకుని మండల సేనాని ఎన్నుకోవటం అనేది ఒక చక్కటి కార్యక్రమం. రాష్ట్రంలోనే ఏ ఒక్క పార్టీ చేపట్టలేనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పిన మా ప్రీతమ నాయకుల్ని మేము కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అనేక విషయాలలో ఆయన తగ్గి కేవలం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్ళాలి, మరింత ముందుకు తీసుకువెళ్ళాలంటే ఒక చక్కటి నిర్ణయంతో ఇరవై ఒక్క స్థానాలు ఎమ్మెల్యేలు, రెండు స్థానాలు ఎంపీలతో సరిపెట్టుకున్నా సరే ఈరోజు ఆయనకి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జన సైనికుడు కూడా కష్టపడి పనిచేసి ఆయనకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే సుమారుగా మూడు వేల ఐదు వందల మందికి ఈరోజు పదవులు రావడం జరిగింది. అతి కొద్ది రోజుల్లోనే పంచాయతీ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ, జడ్పీటీసీలు కానీ వీటితో ఇంకా సుమారుగా అతి బలోపేతమైనటువంటి పార్టీగా ఆంధ్రప్రదేశ్లో అవతరిస్తుంది. ప్రజలకు మంచి చేయాలి అనేటువంటి తపనతో నేను తగ్గినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ బాగోవాలనే తపన ఉన్న నాయకుడు మా పవన్ కళ్యాణ్. వారికి సంఘీభావంగా మా కార్యకర్తలందరం కూడా ఉంటాం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.